మరి చూసారా ఎంతో పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. మరి ఒకసారి స్టవ్ ఆపేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అలాగే మనకి ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఎక్కువగా మోతాదులో ఈ రవ్వ అనేది తీసుకుని ఇదే విధంగా చేసుకున్నారనుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి ఎంతో టేస్టీ అయిన రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. చూసారు కదా, వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ప్లేట్లో సర్ది అందించారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా, చాలా టేస్టీ అయిన ఉప్మా, రవ్వ ఉప్మా అయితే రెడీ. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. దీన్ని కొంచెంమంది కరాచీ రవ్వ అని కూడా అంటారు. ఈ ఉప్మాను చాలా ఈజీగా, చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో. మరి దీనికి కావాల్సినవి అయితే ముందుగా చూసేద్దాం. ముందుగా ఒక ఆనియన్స్, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, 2 రొమ్మల కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా జీడిపప్పునైతే తీసుకున్నాను. అలాగే మీకు ఇష్టం ఉంటే పల్లీల్ని ఇంకా శనగపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దీంట్లోకి మనము ముందుగా తీసుకున్న ఒక కప్పు రవ్వనైతే వేసుకుని సన్నని మంట మీద దూరగా వేపించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మంట అనేది చిన్నగా పెట్టుకుని దూరగా వేపించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా అల్లం ముక్కని వేసుకుని బాగా వేపించుకోవాలి. ఈ అల్లం ముక్క వేయడం వల్ల ఈ ఉప్మాకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనము జీడిపప్పును కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత జీడిపప్పు ఇంకా పోపు దినుసులు వేసి ఇలా వేపించుకోవచ్చు. ఇంకా జీడిపప్పు ఎంత వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఇవి అన్నీ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత మనము ఒక ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాము, కట్ చేసి పక్కన పెట్టుకున్నాము కదా, అది కూడా వేసి దోరగా వేపించుకుని మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాము కదా, ఇంకా నేను ఒక కప్పు మళ్ళీ పావు కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. కాస్త పావు కప్పు వాటర్ని అయితే తగ్గించి వేస్తున్నాను, ఎందుకంటే మనకి పొడి పొడిలాడుతూ రావాలి కదా ఉప్మా అనేది. మరి అదే మెత్తగా రావాలనుకోండి, 2 కప్పులు, ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. మరి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి మెత్తగా ఒకసారి పొడి పొడిలాడుతూ చేసుకున్నారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఉప్మా అని అనకంట ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉండడమే కాదు, మరి డిఫరెన్స్గా కూడా ఉంటుంది కదా. ఒకసారి ఏమో పోపు దినుసులన్నీ శనగపప్పు, పల్లీలు వేసి ఒకసారి ఇలా పోపు దినుసులకి కాస్త తగ్గించి ఇలా లేకుండా నార్మల్గా ఒకసారి ఇలా డిఫరెన్స్గా చేసి పెట్టారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము వాటర్ వేసుకున్నాము కదా, దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మంట అనేది హైలో పెట్టుకుందాము స్టవ్ని.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మరగనిద్దాము. అంటే వాటర్ని బాగా తెరలనిద్దాము. వాటర్ బాగా తెరులుతున్నప్పుడు మనము మూత తీసి మనం రవ్వ అనేది వేపించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని వేసుకుని ఉండగట్టకుండా బాగా కలుపుకుంటూ రవ్వని వేస్తున్నప్పుడే బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనకి మెత్తగా రావాలనుకుంటే రవ్వ వేపించవలసిన అవసరం లేదు. మరి మనకి పొడి పొడిలాడుతూ కావాలి కదా ఈరోజు మన వీడియోలో, అందుకని చెప్పి మనము రవ్వని వేపించుకున్నాము. చూడండి, ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే వాటర్ని తెరలనిద్దాము. ఇలా ఇప్పుడు మూత తీసి చూసామనుకోండి, వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు మనము రవ్వ అనేది సన్నగా వేసుకుంటూ బాగా కలుపుకుని మనము సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మరుగుతుంది కదా వాటర్ అనేది. ఇప్పుడు మనము రవ్వ అనేది వేసుకుందాము. మూత తీసి ఇలా వేసుకుంటూ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇలా కలపడం వల్ల ఉండ అనేది కట్టకంట బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇంకా నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్. మనము రవ్వ తక్కువ తీసుకున్నాం కాబట్టి ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను నూనె కూడా వేసుకున్నాం కదా, ఇంక ఇదే ఎక్కువ సరిపోతుంది. ఆల్రెడీ మనము ఒక స్పూను నెయ్యి వేసుకుని రవ్వ అనేది వేపించుకున్నాము. మనం వేపించుకునేటప్పుడు రవ్వలోని నెయ్యి వేయకుండా కూడా వేపించుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా బాగా కలుపుకుని సన్నని సగం మీద మళ్ళీ ఒక 1 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచేసారనుకోండి, చూసారా పొడి పొడిలాడుతూ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మాని ఇప్పుడు మీకు ఇష్టమైన ఏదైనా చట్నీతో కానీ లేదా మీకు ఆవకాయతో కానీ, ఇప్పుడు మనకు కొత్త ఆవకాయ ఇంట్లో అందుబాటులో ఉంటుంది కదా, అలా అప్పుడు ఇలా ఆవకాయని కానీ వేసుకుని, లేదంటే కొంచెంమంది పంచదార కూడా ఇష్టపడతారు కదా, నేనైతే పంచదారను కూడా ఇష్టంగా తింటాను కాబట్టి ఇందులోని ఇంకా నేనైతే పంచదార వేసుకుంటాను, అలాగే ఆవకాయ కూడా వేసుకుంటాను. అలాగే మీకు ఇష్టమైనది ఏదైనా చట్నీతో కానీ లేదు పచ్చడి ఆవకాయ పచ్చడి గ్రేవీతో కానీ లేదంటే పంచదారతో కానీ తినచ్చు, లేదంటే ఉట్టినే కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి చూసారా ఎంతో పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. మరి ఒకసారి స్టవ్ ఆపేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అలాగే మనకి ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఎక్కువ మోతాదులో ఈ రవ్వ అనేది తీసుకుని ఇదే విధంగా చేసుకున్నారనుకోండి పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి ఎంతో టేస్టీ అయిన రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. చూసారు కదా, వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ప్లేట్లో సర్ది అందించారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా, చాలా టేస్టీ అయిన ఉప్మా రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా జీడిపప్పు ఉప్మా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మాని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను.